ముఖ్యంగా ఆ సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు, ఆడికి బుర్ర పోయిందో లేదంటే ఏదన్నా పిచ్చుకొక్క కరిసిందో మాకు తెలియదు, కానీ అదో రకమైన దిక్కుమాలిన జర్నలిజం. ఒక 10 ప్రశ్నలు అని చెప్పి ఒక ప్రాస, పైగా వీళ్ళు కూడా రాత్రి ఒక డిబేట్ పెట్టేశారు. ఆ డిబేట్ ఊరికే ఏదో పనికిమాలిన విశ్లేషణ అంతే. వీళ్ళు ఎదవలరా అని చెప్పి చూపించే ప్రయత్నం, లేదంటే ప్రతిరోజు మాట్లాడు నాకు కూడా టైం బొక్కే కానీ ఇగో వీళ్ళు ఇంత ఎదవలు అని చెప్పే ప్రయత్నం అంతే. ఒకసారి వీడియో అని మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది చూడండి.
దేవాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. చేస్తే చేశారు. కూటమి సర్కారు పాలనను, మహిళలకు జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నించకూడదని ఏ సనాతని ధర్మం చెప్పింది? సొంత పార్టీ నాయకుడే లక్ష్మి అనే యువతిని మోసం చేసి డబ్బులు నగలు దోచేసి రివర్స్ లో ఆమెపైనే కేసు పడితే ఆమెకు అండగా నిలవద్దని ఏ సనాతని
జగన్మోహన్ రెడ్డి నిలబడమనండి అండగా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదుగా లక్ష్మి గురించి, లక్ష్మీరెడ్డి గురించి. మీరు ఏదో సోషల్ మీడియాలోని లేదంటే మీ సాక్షిలోని డిబేట్లు పెట్టుకోవడానికి పనికొచ్చింది తప్పితే లక్ష్మి అనే ఆవిడ దగ్గరికి డైరెక్ట్గా మీ పార్టీ నాయకులు కానీ మీ పార్టీలో ఉన్న మహిళా నాయకురాలు ఇంకా ఉన్నారు కదా, ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తే రోజా ఉంది కదా, రోజా వెళ్ళిందా? ఆ మహిళకి మద్దతుగా మీరు నిలబడవచ్చు కదండి. ఎల్లో మద్దతు అంటే కేవలం సోషల్ మీడియాలో ఒక 2 పోస్టులు ఆవిడ ఏదైనా మాట్లాడితే ఆ వీడియోతో పాటు సాక్షిలో ఒక డిబేట్ పెట్టేసి అదే మద్దతేమో అనుకుంటున్నారు వీళ్ళు అంతే. ఇల్లు రియల్గా గ్రౌండ్లో నిలబడండి. ఇగో లక్ష్మికి మద్దతుగా మేము ఉన్నామని చెప్పేసి వైసీపీ పార్టీకి చెందిన మహిళా నాయకురాల చేత ఒక ప్రెస్ మీట్ పెట్టించండి. లేదంటే పరామర్శకు జగన్మోహన్ రెడ్డిని వెళ్ళమను, జగన్మోహన్ రెడ్డిని పరామర్శించమను. తిరిగినంతకాలం బాగానే తిరిగారమ్మా, ఎక్కడో ఏదో చిన్నట్టుంది పాపం, అయ్యో ఏమి కాదులే అన్నీ సర్దుకుంటాయని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి నేను పరామర్శించమనండి. వాళ్ళిద్దరికి నడిచిందని చెప్పి బాగానే నడిచిందండి. ఆవిడ ఆశ కొద్దీ ఇచ్చిందో లేదంటే ప్రేమతో ఇచ్చిందో నమ్మకంతో ఇచ్చిందో ఇంకొక రకంగా ఇచ్చిందో, ఆవిడ కూడా డబ్బులు ఇచ్చింది, ఈయన తీసుకున్నాడు, ఆ మాట వాస్తవం. తిరిగి చెల్లించేసారు, కిరణ్ రాయల్కి నాకు ఎటువంటి సంబంధం లేదని వీడియో రిలీజ్ చేసింది, అది కూడా వాస్తవమే. చిట్టిరెడ్డి అని చెప్పేసి నేను ఎప్పుడైతే ఒక పోస్టర్ రిలీజ్ చేసాడో అప్పుడు వచ్చేసింది వీళ్ళకి నొప్పి, టక్మని తెరపైకి తీసుకొచ్చారు. లేదు లేదు కిరణ్ రాయల్ నన్ను మోసం చేసేసాడు. సరే పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారా స్పందించడానికి పక్కన పడితే ఒక మహిళకు అన్యాయం జరిగిందని చెప్పేసి అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి నిలబడమన్నాడు అక్కడికి వెళ్ళి, నువ్వేం కంగారు పడకమ్మా లక్ష్మి, నీకు అండగా నేను ఉన్నానని చెప్పమను. అలా చెప్పరంట మళ్ళీ. అలాంటి ప్రయత్నాలు చేయరు. ఇక్కడికి వచ్చి ఏదో సోదు ఉపన్యాసాలు చెప్తారు ఇక్కడ. ఇంకా మాట్లాడు.
ధర్మం చెప్పింది? నాడు టీడీపీతో మళ్లీ పొత్తు పెట్టుకోవడానికి పెన్ డ్రైవే కారణమన్నారు. ఇప్పుడు కిరణ్ రాయల్ ను పార్టీ నుండి సస్పెండ్ చేయకపోవడానికి అదే పెన్ డ్రైవ్ కారణం అంటున్నారు.
సరే, గోరంట్ల మాధవ్ని ఎందుకు సస్పెండ్ చేయలేదురా? ఏమున్నాయి? అంబటి రాంబాబుని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఏమున్నాయి? అనంతబాబుని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఏముందని చెప్పేసి సస్పెండ్ చేయలేదు?
ఏమున్నాయి అంటున్నా, వాళ్ళ దగ్గర ఏమున్నాయి? ఇప్పుడు గోరంట్ల మాత్రం ఇప్పి చూపించాడు, సస్పెండ్ చేయలే. ఎందుకు సస్పెండ్ చేయలేదురా అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏమైనా ఉన్నాయా? మరి దానికి కూడా సమాధానం చెప్పాలి కదరా, చెప్పాలా వద్దా? గోరంట్ల మాధవ్ని పార్టీని సస్పెండ్ చేయాలా అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏదైనా ఒక వీడియో గోరంట్ల మాధవ్ దగ్గర ఉండే ఉండాలి. అంబటి రాంబాబుని సస్పెండ్ చేయాలా? అంబటి రాంబాబు కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆడియోలు కానీ, వీడియోలు కానీ, పెన్ డ్రైవ్ కానీ, సీడీ కానీ, డివిడీ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉండి ఉండాలి. అనంతబాబుని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదంటే ఖచ్చితంగా అంతకు మించిన పెద్ద వీడియో ఏదైనా సరే ఖచ్చితంగా అనంతబాబు దగ్గర కూడా ఉండే ఉండాలి, అంతేనా? ఇప్పుడు కిరణ్ రాయల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోవడానికి గల కారణం ఏమని చెప్పుకొస్తున్నాడు? ఆ పెన్ డ్రైవ్ ఉందేమో అని కదా చెప్పుకొచ్చేది. సేమ్ నువ్వు చెప్పిందే, అంతకు మించి ఏదైనా పెద్దది ఉంటేనే కానీ వాళ్ళని పార్టీలో కొనసాగించడం అని చెప్తున్నావు నువ్వు. ఇప్పుడు కూడా అంతేనా? గోరంట్ల మాధవన్ అయితే ఏమని చెప్పారు? వీడియో బయటకు వచ్చిన తర్వాత టికెట్ అయితే ఇవ్వలేదు, కానీ రీసెంట్గా రోజా శ్యామలతో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించేశాడండి. నియమించాడా? నీకైనా సిగ్గేమని అనిపిస్తుందా మీ బతుకులకి? మరి వీళ్ళని ఎందుకు సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి? అంబటి రాంబాబుని కానీ, లేదంటే వీళ్ళందరినీ, వీళ్ళ ముగ్గురిని కూడా, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరినీ ఎందుకు సస్పెండ్ చేయాలా? నువ్వు ఎందుకు అడగలేదు, ఎందుకు డిబేట్ పెట్టలేదు? అంటే పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులను ఎవరో ఒక మహిళ వచ్చేసి పలానా ఆరోపణ చేస్తే టక్కున తీసేస్తారా? సరే, అదేం ఆరోపణ ఏం కాదు, అది కూడా వాస్తవమే కాదనట్లా. కిరణ్ రాయల్ తప్పు ఎంత ఉందో ఆ మహిళది కూడా తప్పు అంతే ఉంది. తిరిగినంతకాలం బ్రహ్మాండంగా తిరిగారు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టుకున్నారు. ఈవిడికి నచ్చింది డబ్బులు ఇచ్చింది, ఆవిడే ఉద్దేశంతో ఇచ్చింది, అంతకు 10 రెట్లు ఎక్కువ నొక్కేద్దామని ఇచ్చిందా, లేదంటే ప్రేమతో ఇచ్చిందా, ఇంకొక రకంగా ఇచ్చిందా అని చెప్పేసి ఆవిడే ఇచ్చింది. తర్వాత ఆవిడే ఒక వీడియో రిలీజ్ చేసింది, నాకు కిరణ్ రాయల్కి సంబంధం లేదు, మాకు సెటిల్మెంట్ అయిపోయింది అని చెప్పేసి అని. ఎప్పుడైతే చిట్టిరెడ్డి అని చెప్పేసి ఒక పోస్టర్ రిలీజ్ చేసాడో అప్పుడు తీసుకొచ్చి నిలబెట్టేశారు. పైగా మీరు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, కిరణ్ రాయల్ని పార్టీని సస్పెండ్ చేయరా, మీరు ఈ ముగ్గురిని సస్పెండ్ చేశారా? అంబటి రాంబాబు ఆడి బయటకు వచ్చిన తర్వాత తీసుకుని మంత్రిని చేశాడు. మీకు నిజంగా సిగ్గు చెరువు ఉంటే మీది మనిషి పుట్టకైతే ముందు వాటి గురించి మాట్లాడాలి. ఏంటో అంతేనా? వాటి గురించే కదా మాట్లాడాల్సింది, వాటి గురించి మాట్లాడండి బోకేదోళ్ళందరూ కూడా. ఊరికి పెద్ద పెద్ద డైలాగులు 10 ప్రశ్నలు అని చెప్పేసి ఏదో ప్రాస.
నిజంగా ఇది నిజమా అన్నది సనాతని గారే సమాధానం చెప్పాలి. అంతలా భయపడిపోవడానికి ఆ పెన్ డ్రైవ్ లో ఏముందన్నది సనాతని గారే సమాధానం చెప్పాలి.
నేను అడిగేది అదేరా, గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేయకపోవడానికి గల కారణం ఏంటి? అంతలా భయపడిపోవడానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వీడియో ఏదైనా గోరంట్ల మాధవ్ దగ్గర ఉందా? అలాగే అంబటి రాంబాబుని ఎందుకు చేయలేదు, అనంతబాబుని ఎందుకు చేయలేదు? జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ కేటగిరీలోనే ఉన్నాడా? వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అయినా? వాళ్ళతో పాటు ఏమైనా వీడియోలు ఉన్నాయా? దానికి సమాధానం చెప్పు.
నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం పోనీ కాసేపు. పవన్ కళ్యాణ్ గారు భయపడిపోయారు అనుకుందాం కాసేపు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడిపోయాడు? దానికి కూడా కారణం ఉండాలి కదమ్మా. మాట్లాడు.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మొన్ననే కదా నడుము నొప్పితో కేబినెట్ మీటింగ్ ఉన్నతాధికారుల సమీక్షా సమావేశానికి రాలేకపోయారు. సీఎం ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడానికి చేతులు సహకరించలేదు అన్నారు. ఇంతలోనే
నువ్వు చూసావేంట్రా? నువ్వు చూసావు అసలు? ఏదో ఎక్కడో వార్త వచ్చిందని చెప్పేసి దానిపై డిబేట్ చేసేసారండి. ఇంకేమీ లేదు, జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఎక్కడో చెడిపోయింది, ఇంకా వాళ్ళిద్దరు విడిపోయినట్టే. మళ్ళీ మనకి మహాదశ పట్టేసింది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతాడని చెప్పేసి అని సాక్షిలో ఒక 2-3 రోజులు డిబేట్ పెట్టేశారు. నిన్న ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించిన ఒక ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒకే దగ్గర కూర్చొని ఉన్నారు, చక్కగా మాట్లాడుకున్నారు. ఆ మాట్లాడుకున్న వీడియోలు చూసి వీళ్ళకి గుండె ఆగిపోయింది వీళ్ళకి. ఇంక వీళ్ళకి నోటి మాట లేదు, ఇంకా సపోర్ట్ అక్కడికే అయిపోయిందిరా మన సినిమా, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం ఉపయోగం అలాగా ఏం కనబడట్లేదు, ఎన్ని ప్రయోగాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే అని చెప్పేసి అర్థమైపోయింది. ఆ అర్థమైపోయి ఇక్కడికి వచ్చి ఎదవేడుపులు. ఇంకా మాట్లాడు.
ఎన్టీఆర్ ట్రస్ట్ మ్యూజికల్ నైట్ లో ఎలా ప్రత్యక్షమయ్యారు? లోకేష్ నుంచి బాలకృష్ణ వరకు అందరి భజనలో ఎలా మునిగిపోయారు? నెల రోజులకు పైగా పరిపాలనకు సంబంధించి దూరంగా ఉంటున్న వీరు ఒక్క రెన్యువల్ తో ఫెవికాల్లా వచ్చి నారా కుటుంబానికి అతుక్కుపోయారు.
నీకెందుకు చెప్పరా ఇవన్నీ కూడా? ఎవడో నువ్వు ఒక బొగడా యాంకర్ గడివి అంతేనా? ఒకవేళ ఏదైనా రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడాలి అనుకుంటే మీరు విశ్లేషణ చేయొచ్చు, మేము కాదని అట్లా. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్తే నీకెందుకు, ఆయన ఏం చెప్తే నీకెందుకు, ఆయన నీకెందుకు సమాధానం చెప్పాలి అసలు? ఏంటి చంద్రబాబు నాయుడు గారిని పొగడకూడదంట, బాలకృష్ణ గారిని పొగడకూడదంట, ఎవరి గురించి మాట్లాడకూడదంట, మాట్లాడితే మళ్ళీ మీకు సమాధానం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పడాయన పోహ అవతలకి నీకైనా సమాధానం చెప్పేదని చెప్పేసి అని మీకు సమాధానాలు చెప్తారా? ఎదవ డైలాగులు కొట్టొద్దు, పనికి మాలిన విషయాల గురించి విశ్లేషణ చేయొద్దు. ఎందుకు ఊరికే మీ పార్టీలో సగం మంది బూతుగాల్ని పెట్టుకొని సగం మంది బొగ్గాల్ని పెట్టుకొని నువ్వు ఎవడికరా పాఠాలు చెప్పేది? పార్టీలో సగం మంది పైగా కామందులే, ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, వాళ్ళపైన ఏ రోజు యాక్షన్ తీసుకోవాలా? అలాంటిది కిరణ్ రాయల్ పైన ఎందుకు యాక్షన్ తీసుకోవాలి? ఆల్రెడీ సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. సరే, విచారణలో తేలుద్ది ఏం జరిగింది ఏంటి అనేది, నిజమా కాదా అని చెప్పేసి అనేది. మనం ఇక్కడ గొడ్డలు దించుకోకుండా ఉంటే చాలు రా అబ్బాయి, అది గుర్తుపెట్టుకో బాగా.